హలో అండి, నమస్తే. ఈ వీడియోలో అయితే మీతో ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేయాలనుకుంటున్నానండి. ఇందాక చూసారంటే సత్యసాయి హాస్పిటల్ అనే నేమింగ్ బోర్డు ఇంకా మెట్రో స్టేషన్ కనిపించింది కదా, ఇదేనండి సత్యసాయి హాస్పిటల్. అయితే మా ఆయన ఇంకా మా మామయ్య గారు వెళ్ళారనమాట ఈ హాస్పిటల్కి. మా మామయ్య గారికి షుగర్ లెవెల్స్ కొంచెం డౌన్ అవుతున్నాయని ఈ హాస్పిటల్లో కన్సల్టేషన్ తీసుకున్నారు మా ఆయన అయితే. ఈ హాస్పిటల్లో అయితే మొత్తం ఫ్రీగానే చెకప్ చేస్తారండి, కానీ కన్సల్టేషన్ మాత్రం ముందే తీసుకోవాలి. మా ఇంటి దగ్గర నుంచి ఒక 2-3 మెట్రో స్టాప్స్ తర్వాత ఇది వస్తుందండి. ఈ హాస్పిటల్ పక్కనే ఉందన్నమాట మెట్రో స్టేషన్ అయితే. మనం మెట్రో దిగిన వెంటనే పక్కనే ఉంది కాబట్టి హాస్పిటల్ ఎక్కువ దూరం నడచాల్సిన పని కూడా ఉండదండి, లోపలికి వెళ్ళిపోవచ్చు. లోపలికి వెళ్ళడం అంటే ఎవరినంటే వాళ్ళని అలో చేయరండి. ముందైతే మనం కన్సల్టేషన్ తీసుకోవాలి, అది కూడా ఫోన్లో కన్సల్టేషన్ తీసుకోవాలి. మనం అలా ఫోన్లో కన్సల్టేషన్ తీసుకున్నాక మనం దేని గురించి చూపించుకోవాలనుకున్నామో హాస్పిటల్లో ఆ డాక్టర్ మనకు అవైలబుల్లో ఉన్నారనుకోండి, ఒక డేట్ మనకు చెప్తారనమాట. మనం ఆ డేట్లో వెళ్ళాల్సి వస్తుంది. ఇందాక చూపించాను కదా వీడియోలో, అది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. మనం కన్సల్టేషన్ తీసుకున్నాక మన మొబైల్కి అయితే ఒక మెసేజ్ లాగా వస్తుందండి. ఆ మెసేజ్ని అయితే మనం ఎంట్రన్స్లో చూపించాలి. వాళ్ళైతే మనకు ఒక రిసిప్ట్ లాగా ఇస్తారండి. హాస్పిటల్ లోపలికైతే పేషెంట్ని ఒకరిని అలో చేయరండి. పేషెంట్తో పాటు ఇంకొక పర్సన్ అయితే ఉండాలండి. అలా పేషెంట్తో పాటు ఇంకో పర్సన్ ఉండడం మాత్రం మ్యాండేటరీ అండి, కంపల్సరీ అనమాట. నేను ఇందాక చెప్పాను కదా ఎంట్రన్స్లో అయితే ఒక రిసిప్ట్ ఇస్తారని, అదేనండి ఇదైతే. మనం ముందైతే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలండి. ఎందుకంటే మనం ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి వాళ్ళైతే మనకు ఒక కార్డు ఇస్తారండి. మన పేరు రిజిస్టర్ చేసుకొని ఒక కార్డు ఇస్తారనమాట. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడల్లా ఆ కార్డు చూపించామంటే ఈ రిజిస్ట్రేషన్ అదంతా పని ఉండదన్నమాట. నెక్స్ట్ టైంకి మనం డైరెక్ట్గా డాక్టర్ని కన్సల్ట్ అయిపోవచ్చు. ఇంకా ఇక్కడైతే కిడ్నీకి ఇంకా క్యాన్సర్ సంబంధించిన డిపార్ట్మెంట్స్ అయితే ఇక్కడ లేవండి. ఇంకా మిగతా అన్ని డిసీజెస్కి మొత్తం అన్నిటికీ వైద్యం చేస్తారనమాట. అంటే జనరల్ సర్జియను, ఈఎన్టీ, I సంబంధించినటివి, ఇంకా డెంటల్, స్కిన్, ఇంకా ప్రెగ్నెన్సీ వాళ్ళకి, ఇంకా చిన్నపిల్లలు కూడా చూస్తారండి. ఇంకా జాయింట్ పెయిన్స్ అంట, ఇలా చాలా చాలా రకాలు ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క డిసీజ్కి అయితే చూస్తారండి, ఎక్సెప్ట్ కిడ్నీకి, క్యాన్సర్కి తప్ప మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయండి. ఇంకా తర్వాత ఇక్కడ మా మామయ్య గారి రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే మనము ఈ హాస్పిటల్లో అయితే మనకు ఏ మందులు అవసరమో, ఏ టెస్ట్లు అవసరమో అవి మాత్రమే చేస్తారండి. మనకు సరిపోయమైన టెస్ట్లే చేస్తారు, సరిపోయమైన మందులే ఇస్తారనమాట. అంటే బయట ఉండే హాస్పిటల్స్లలో ఇన్సూరెన్స్ అప్లై అవుతుందని ఆ టెస్టులంట, ఈ టెస్టులంట, ఆ మందులు వాడండి, ఈ మందులు వాడండి అని ఏవేవో ఇస్తూ ఉంటారు కదా. ఇంకా హాస్పిటల్లోనే పెట్టుకొని 4-5 రోజులు పెట్టుకొని ఇంకా ఎక్స్ట్రా మందులు రాసి, అంటే ఆ టెస్టులు ఎక్స్ట్రా టెస్టులు రాసి మనకి ఎక్స్ట్రా బిల్ అంతా వేస్తూ ఉంటారు కదా. అలా అయితే ఇక్కడ ఉండదండి. మనకు ఏ మందులు అవసరమో అవి మాత్రమే ఇస్తారు, ఏ టెస్టులు అవసరమో అవి మాత్రమే చేస్తారనమాట. ఇంకా మాకు ఈ హాస్పిటల్ గురించి ఎలా తెలిసిందంటే, మా ఇంటి హౌస్ ఓనర్ వాళ్ళు ఈ హాస్పిటల్కి వస్తూ ఉంటారండి, వాళ్ళు చెప్పారనమాట. ఈ హాస్పిటల్ అయితే ఒక క్యాంటీన్ కూడా ఉందండి. ఇక్కడ చూస్తున్నారా సత్యసాయి బాబా ఫొటోస్. ఇక్కడ ఒకటే కాదండి, ఈ హాస్పిటల్ ఎక్కడ చూసినా బాబా ఫొటోస్ ఉన్నాయి. ఇంకా చుట్టూ గ్రీనరీ, చాలా ప్లెజెంట్గా ఉందండి హాస్పిటల్ అయితే. ఇక్కడ చూస్తున్నారా టైమింగ్స్ అయితే ఉన్నాయండి. టిఫిన్కి అయితే మార్నింగ్ 7:30, లంచ్ అయితే 12:30 నుంచి, టీ అయితే ఈవినింగ్ అలా, డిన్నర్ అయితే నైట్ అలా టైమింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. కానీ ఇక్కడైతే ఫ్రీ కాదండి, ఒక కొంచెం అమౌంట్ అయితే ఉంటుంది. అంటే అమౌంట్ అంటే భారీ అమౌంట్ అయితే కాదు, మినిమం ఉంటుందండి. అంటే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి 20 రూపీస్, లంచ్ అయితే 30 రూపీస్, ఇంకా టీ కాఫీ అయితే 5 రూపీస్, ఇంకా డిన్నర్ అయితే 30 రూపీస్ అలా ఉంటుందండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ టిఫిన్ అయితే పెడుతున్నారండి. వీళ్ళు వెళ్ళింది మార్నింగ్ కాబట్టి టిఫిన్ పెడుతూ ఉన్నారు. అప్పుడు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ ఇంకా పొంగలి పెడుతున్నారు. ఒకటే టిఫిన్ ఉండదంట, వేరు వేరు మారుస్తూ ఉంటారు. ఒకటి మర్చిపోయానండి, ఇక్కడ ఏమంటే ఇక్కడ టిఫిన్ కానీ భోజనం కానీ తినాలంటే ముందైతే ఒక టోకెన్ తీసుకోవాలి. అక్కడ అమౌంట్ కట్టి టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకున్నామంటే ఇక్కడ చూపించామంటే మనకు పెడతారనమాట. ఇక్కడ ఇంత అని ఏం లేదండి, మనం అడిగినంత పెడతారనమాట. మనకు మళ్ళీ కావాలంటే మళ్ళీ అడిగి పెట్టించుకోవచ్చు. చాలా నీట్గా, చాలా ప్లెజెంట్గా, చాలా బాగుందంట అండి, మా ఆయన చెప్పాడు. కానీ వీళ్ళు టిఫిన్ తినలేదన్నమాట. ఏమంటే ఇంట్లో తిని వెళ్ళారు కాబట్టి అక్కడ టిఫిన్ తినలేదు. మా ఆయన మీకు చూపించాలని వీడియో తీశాడనమాట. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, మనం ఎవరైనా బయట నుంచి వస్తారు కదా, బయట ఊరు నుంచి వచ్చే వాళ్ళకి లగేజ్ అందు ఉంటుంది కదా, ఆ లగేజ్ని అయితే ఇక్కడ క్లాక్ రూమ్ అనేది ఒకటి ఉంటుందని అక్కడ పెట్టుకోవచ్చు అనమాట. దీనికి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6:30 నుంచి ఈవినింగ్ 6:30 వరకు ఉంటుందంట. అంటే మన కన్సల్టేషన్ మనకు అన్ని టైమింగ్స్ ఉంటాయి కదా, మనం చూపించామంటే ఆడ మనకు టోకెన్ ఇస్తారు, దాన్ని బట్టి మనం పెట్టుకోవచ్చు. అది కూడా ఫ్రీనే అండి, డబ్బులేమి ఉండదు లగేజ్ పెట్టుకోవడానికి కూడా. రిజిస్ట్రేషన్ చేసుకున్నాక ఒక నెంబర్ అయితే ఇస్తారండి, పలానా చోట కూర్చోమని చెప్తారనమాట. అంటే మనం స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గర చూపించుకోవాలి కదా, అక్కడ వెయిట్ చేయమని చెప్తారు. మన నెంబర్ వస్తూనే పిలుస్తారనమాట. ఇక్కడైతే ఫ్రీ వాలంటీర్స్ అయితే ఉన్నారండి. అంటే వీళ్ళు ఇక్కడ ఫ్రీగా సర్వీస్ చేస్తున్నారనమాట. అంటే వీళ్ళు మెడికల్ స్టూడెంట్స్ ఇలా చాలామంది ఉన్నారనమాట. అంటే వీళ్ళు జీతాలు తీసుకొని ఇక్కడ సర్వీస్ చేయడం లేదండి, ఫ్రీ సర్వీస్ అనమాట వీళ్ళు చేసేది ఇక్కడ. అంటే వీళ్ళు ఇక్కడ జాబ్ లాగా చేయడం లేదండి, సర్వీస్ లాగా చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు మా మామయ్య చేతిలో ఇందాక పింక్ కార్డు ఉంది కదా, అది వచ్చేసి రిజిస్ట్రేషన్ కార్డు అండి. ఆ కార్డు ఉందంటే మనం లైఫ్ లాంగ్ ఇక్కడ సత్యసాయిలో చూపించుకోవచ్చు అనమాట. అంటే రిజిస్ట్రేషన్ చేసుకోని అవసరం ఉండదు. కానీ ఎప్పుడైనా చూపించుకోవాలంటే అపాయింట్మెంట్ మాత్రమే తీసుకోవాలి. ఇంకా ఇక్కడైతే సత్యసాయి బుక్ స్టాల్ ఉండింది, బేకరీ కూడా ఉంది లోపల. ఇక్కడ లోపలికి వెళ్ళామంటే బేకరీలో కేక్స్ అలాంటివి చాలానే ఉన్నాయి, స్వీట్స్, బిస్కెట్ ప్యాకెట్స్ అవన్నీ ఉన్నాయి.
Sathya Sai Baba గారి పుస్తకాలు అన్ని భాషల్లో ఉన్నాయండి, ఒక లాంగ్వేజే కాదు. తెలుగు, హిందీ, మరాఠీ, కన్నడ, మలయాళం అన్ని భాషల్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడైతే కొన్ని ఫ్రీ ఆర్టికల్స్ కూడా ఉన్నాయంట అండి. మామయ్య గారు తీసుకొని వచ్చారు. అవి మన ఇష్టం, మనం కావాలంటే తీసుకోవచ్చు అంట. అక్కడ ఫ్రీ ఆర్టికల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఓల్డ్ ఏజ్ అంటే రిటైర్డ్ అయిన వాళ్ళు అలా చాలామంది ఉన్నారండి ఇక్కడైతే. వీళ్ళంతా ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు. ఈ హాస్పిటల్ కన్సల్టేషన్ తీసుకోవడానికైతే చాలామంది వస్తూ ఉంటారండి. అంటే తెలుగు వాళ్ళే కాదు, కన్నడ వాళ్ళే కాదు, బెంగాలీ వాళ్ళే చాలామంది వస్తూ ఉంటారు. దూరం దూరం నుంచి వస్తూ ఉంటారు. ఇక్కడ ఎక్కువ బెంగాలీ వాళ్ళే వస్తూ ఉంటారంట అండి. కానీ ఇక్కడ ఒకసారికే ట్రీట్మెంట్ తీసుకున్నాక కొన్ని డేస్ ఇక్కడే ఉండాల్సి వస్తూ ఉంటుంది కదా. దానికోసం అయితే ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడే దగ్గరలో ఒక రూమ్ తీసుకొని ఒక నెల అంతా ఇక్కడే ఉండి చూపించుకుంటూ ఉంటారంట. అంత ఫేమస్ అండి ఈ హాస్పిటల్ అయితే, అంత బాగా చూస్తారనమాట ఇక్కడ. ఈ సత్యసాయి బాబా హాస్పిటల్ అయితే బెంగళూరులో ఒకటే కాదండి, ధర్మవరం దగ్గర పుట్టపర్తి అనే ఊరు ఉందన్నమాట, అక్కడ ఉందన్నమాట. అక్కడ పెద్దది, అక్కడ పెద్దది అంటే అది మెయిన్ అన్నమాట. అక్కడే ఉండేవారు సత్యసాయి బాబా గారు. ఇంకా తర్వాత ఇది రెండో హాస్పిటల్ అనమాట, బెంగళూరులో ఉంది. సత్యసాయి బాబా హాస్పిటల్ అనేది ఒక పెద్ద ఏరియా అండి, చాలా పెద్ద హాస్పిటల్ అండి ఇదైతే. అంటే మొత్తం 100 ఎకరాల దాకా ఉంటుందన్నమాట. చాలా లోపలైతే అసలు పార్కు లాగా ఉంటుంది, అసలు అది హాస్పిటల్ లాగా అనిపించదు, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఈ హాస్పిటల్కి నేను వెళ్ళకపోయినా మా ఆయన తీసుకొచ్చిన వీడియోతో మీతో షేర్ చేస్తున్నాను. మా ఆయన చెప్పిన డీటెయిల్స్తోనే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ బయట ప్రతి ఒక్క చోట రాసి ఉంటారంట, ఇక్కడ మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఎవరికి డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండదు అని చెప్పి రాసి ఉంటారంట. ఇక్కడ మెయిన్ చూసేది ఏంటంటే న్యూరాలజీ ఇంకా కార్డియాలజీ అంట అండి. అంటే గుండెకి సంబంధించి ఇంకా నరాలకు సంబంధించిన డిసీజెస్కి అయితే బాగా చూస్తారంట. అంటే మిగతాయి కూడా ఉన్నాయి కానీ అంత హైలో లేవు. న్యూరాలజీ ఇంకా కార్డియాలజీకి మాత్రమే ఎక్కువ బాగా చూస్తారని చెప్తున్నారు ఇక్కడైతే. వాటికైతే సపరేట్ బ్లాక్స్ అయితే ఉన్నాయంట అండి.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ వైట్ ఫీల్డ్లోనే సత్యసాయి హాస్పిటలే కాకుండా సత్యసాయి ఆశ్రమం కూడా ఉందండి. అది కూడా మీకు ఎప్పుడైనా చూపిస్తాను వీడియో తీసి. ఇంకా మా ఆయన చెప్పాడు కదా ఈ హాస్పిటల్ గురించి, లోపలైతే చాలా నీట్గా ఉందంట అండి. చెట్లు కానీ చాలా దుమ్ము అలాంటి డస్ట్ కానీ ఏది లేదంటే చాలా నీట్గా ఉందంట. అక్కడ కనిపించేదే అండి మెట్రో స్టేషను. అక్కడ మనం మెట్రో స్టేషన్లో దిగేసామంటే మనకు వాకబుల్ డిస్టెన్సే అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఈ హాస్పిటల్లో మండే నుంచి సాటర్డే వరకు మాత్రమే కన్సల్టేషన్స్ ఉంటాయంట అండి, సండే అయితే ఉండదంట. ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మన ఆధార్ కార్డు కొన్ని డీటెయిల్స్ తీసుకొని వస్తే రిజిస్ట్రేషన్ చేసుకుంటారనమాట. రిజిస్టర్ చేసుకునేటప్పుడే మనం ఏ దానికి సంబంధించి చూపించుకోవాలో వాళ్ళు నోట్ చేసుకుంటారనమాట. ఆ డిపార్ట్మెంట్కి అయితే మనకు పంపిస్తారు, ఒక టోకెన్ అయితే ఇస్తారని చెప్పాను కదా, దాన్ని బట్టి మనం చూపించుకోవాలి.
ఇంకా వీళ్ళైతే మార్నింగ్ 9కి వెళ్ళారండి. ఆఫ్టర్నూన్ 12:30 కల్లా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వీళ్ళ ట్రైన్ అయితే వస్తూ ఉంది. ఈ వీడియో అయితే ఇంతటితో స్టాప్ చేస్తున్నానండి. ఈ వీడియో వల్ల కొందరికైనా యూజ్ అవుతుందేమో అని చూపిస్తున్నాను, మీకు కూడా షేర్ చేస్తున్నాను. అంటే ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ కదా. ఇలా బెంగళూరులో అయితే ఒక హాస్పిటల్ ఉంది, కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా అన్నట్లు మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.